ఈ మధ్యన ఇంకో ఇదొకటి మొదలుపెట్టిండ్రు. ఏమి అంటే ఏమి లేదు దాంట్లో. మేము చెప్పినాం, అరే ఊర్లలో సామెత ఉంటుంది, కొండను తవ్వి ఎలుకను పట్టిండని ఎవడో. మీరు ఆడ ఏమీ లేని కాడ ఎందుకు తోముతున్నారు? ఎలుక కాదు కదా, దాని తోక కూడా ఉండదు, దాని ఈక కూడా ఉండదు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరు మీరు అనే మాట చెప్పిన సార్. కేసీఆర్ని ముట్టుకోలేరు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరు మీరు, పనికి మాలిన ప్రయాసం చేస్తున్నారు. కానీ వాళ్ళ అసలు ఉద్దేశం అది కాదు, అందులో ఏముండదని తెలుసు. కానీ ఈ 4 నెలలు ఎట్లా టైంపాస్ చేయాలి, ప్రజల్ని మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఎట్లా మోసం చేయాలి, ఇది ఆ కుట్ర. ఇది దానికే ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఏ ఆధారం లేదు, ఎక్కడెవడు నాకు ఇది నష్టమైందని చెప్పినోడు లేడు. నిజమే, పోలీసులు ఫోన్లు ఇంటర్ అనే మాట అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. నన్నే పట్టుకురు. ఏమైంది, 2010లో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఆ లగడపాటి అంటోడు నిజామాబాద్లో మన కార్యకర్త మీద కారెక్కిచ్చి కాలిరగొడితే ఆ కోపంతో హైదరాబాద్లో మన ఆఫీస్ దగ్గర లగడపాటి ఆఫీస్ ఉంటే మన ఆఫీస్ మీద దాడి చేసి అద్దాలు పగలగొట్టిరు మనోళ్ళు. నేను వాళ్ళని పట్టుకోద్దామని నేను పోయినా, పోతే నన్ను ఈయనే నాయకత్వం చేసి పలగొట్టించిందని కేసు పెట్టాను. కేసు పెట్టి తిరుగుతున్నారు అని తెలిసి 2 రోజులు అట్లా పోయేద్దాంపా అని చెప్పి వెంటనే వానికేం దొరకాలి, కాసేపు చూద్దాం వీని సంగతి కూడా అని కర్ణాటక పోయినా, ఆ నుంచి గోవా పోయినా, ఆ నుంచి ధర్మస్థలికి వచ్చిన, ఆ నుంచి మంగళూరు వచ్చిన, ఆ నుంచి హంపీకి వచ్చిన. 3 రోజులు తిరిగిన కారులో. హంపీకి వచ్చిన 2ంటికి చేరుకున్నా, ఆ హోటల్ పోయి రూమ్ తీసుకొని పడుకున్నా. 3ంటికి వచ్చి తలుపులు కొట్టాను. 3ంటికి తలుపు కొట్టాను. ఎవరు అని అడిగినట్టు నేను కర్ణాటక పోలీసు ఉన్నారు. నాకు అర్థమైంది, కర్ణాటక పోలీసులతో నాకేం పని, నాతో వాడికి ఏం పని. వచ్చింది మన వాళ్ళు, తలుపు తీసిన, నమస్కారం పెట్టాను. సార్ నేను పలానా సిఐని పలానా ఎస్ఐని అని చెప్పి. బట్టలన్నీ మాసి ఉన్నాయి, బట్టలు మొత్తం మాసి ఉన్నాయి. అడిగిన ఏమైందా గిట్ట మాపుకొని వచ్చిన బట్టలు, పెద్ద మేమేం పారిపోయేది ఉందా, వస్తే వద్దును కదా, ఫోన్ చేస్తే మేము వద్దాం, ఎందుకు వచ్చిరన్న. సార్ 3 రోజులకెళ్ళి నిద్ర లేదు మాకు, మీ వెనకబడి తిరుగుతున్నాం, మీరు కాసేపు ఫోన్ ఆన్ చేస్తున్నారు, కాసేపు బంద్ చేస్తున్నారు, మీ ఫోన్ ఆన్ ఉన్నంతసేపు మీ వెనకాల వస్తున్నాం, మీ ఫోన్ బంద్ అయ్యేవరకే మీరు ఎడిపోతారో తెలియక ఆనే కూర్చుంటున్నాం, ఇదిగో కార్లే తిన్నాం, కార్లే పండాం, స్నానం లేదు, ముఖం కడుగుడు లేదు, 3 రోజులకి వెళ్ళి గిట్టే ఉన్నాం సార్, ఏం చేయాలి? మా పై ఆఫీసర్లు మీరు ఏ రూట్లో పోతున్నారో వాళ్ళని చూసి చెప్తున్నారు మీ ఫోను, నా ఫోన్ ట్యాప్ చేసుకొని అనుకున్నాం. ఏముంటుంది వాడిని అనువికేది, అదే కదా చివరికి అరెస్ట్. పోయిన తెలంగాణ కొరకు జైలు పోయిన వచ్చిన 15 రోజులు నేనేం మొత్తుకోలేదు. బే నా ఫోన్ ఎట్లా ట్యాప్ చేసిర్రు, తీ కొడుకు అది కూడా తీరి, చర్చ తీరి 20 ఏళ్ళ నుంచి తీరి మొత్తం ఫోన్ ఎవరో ఫోన్లో ఎవడో ట్యాప్ చేసిండో లెక్క తీద్దాం. తెలంగాణ ఉద్యమకారులను మండల స్థాయి నాయకులను కూడా ఫోన్లు ట్యాప్ చేసేసి ఉద్యమంలో పాల్గొంటున్న వాళ్ళపైన కేసులు పెట్టింది అన్నాడు.